ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం నమో నారాయణాయ. Welcome to our YouTube channel Chagantipati Talks. మార్గశిర మాసంలో వినవలసిన విష్ణు పురాణం పదమూడవ రోజు పారాయణము. పురూరవుని యజ్ఞము. రాజ్యాన్ని పాలించుచున్న పురూరవుడు కామవిరహ వేదనతో మంచి చెడ్డ తెలియక అగ్నిస్థాలిని విడిచిపెట్టిన సంగతి గుర్తుకు తెచ్చుకున్నాడు. దానిని తిరిగి తెచ్చుటకు గాను వెళ్ళాడు. ఆ అగ్నిహోత్రం ఉన్న శమీవృక్షము వద్ద అశ్వత్థ వృక్షం ఉన్నది. దానిని చూసినాడు. అగ్నిహోత్ర జనితమని నిశ్చయించి దాన్ని వేదోక్తంగా పెళ్ళిగి పెళ్ళగించి అరణి చేయించి దానిని ఉంచి అగ్నిహోత్రము చేసుకొనవలె వెళ్ళి యాగమునర్చెను. అందువలన ఊర్వశి చెంత చేరుట, గంధర్వ స్వర్గలోకాదులు చరించుటకు కీర్తి పురూరవునకు కలిగినది. రాజసూయాది యాగములను కూడా చేసి అన్ని సౌఖ్యములు అనుభవించుచున్న పురూరవునకు ఆయువు, బహుడు, అనువసుడు, విశ్వవసుడు, రేతాయువు, చిరాయువు అను ఆరుగురు కుమారులు కలిగినారు. వారిలో అవసునకు భీమసేనుడు, భీమసేనునకు కాంచనుడు, కాంచనునకు సుహోత్రుడను, సుహోత్రునకు జహ్నుడు జన్మించినారు. జహ్నుని యజ్ఞము. జహ్నుడు రాజర్షి అయి రాజ్యపాలన సాగించుచు సమస్తములను ఆహ్వానించినాడు. మహాయాగమును సంకల్పించినాడు. యాగశ్వశాలను ధ్వంసం చేయవచ్చిన గంగను జహ్నుడు తన యందు యుగపురుషుని ఆవాహన చేసి యాగ సమాధిని వహించి గంగను త్రాగివేసెను. భయకంపితులైన మునులు అందరూ జహ్నుని రకరకాలుగా వినుతింప శాంతచిత్తుడై గంగను విడిచిపెట్టినాడు. దాని కారణంగా గంగ జాహ్నవి అనబడుతున్నది. గాధియై జన్మించిన ఇంద్రుడు. జహ్ను మహర్షి వంశమున కుశనాభుడు జన్మించి విక్రమ పరాక్రమాలతో రాజ్యమును పాలించుచుండెను. మహేంద్ర సముడైన పుత్రుని కోరి కుశనాభుడు ఘోరమైన తపస్సును చేసినాడు. ఇంద్రుడు ప్రత్యక్షమైనాడు. కుశనాభునకు కుమారుడుగా పుట్టినాడు. అతనికి గాధి అని నామకరణం చేసినారు. ఆ గాధిరాజు దేవతల వరప్రభావాన సత్యవ సత్యవతి అనబడే కుమార్తెను కనినాడు. అపురూప లావణ్యవతి అయిన సత్యవతిని తనకు ఇచ్చి పెళ్లి చేయమని భృగువంశస్థుడైన రుచికుడు అనబడే మహర్షి అడిగినాడు. యుక్త వయస్కురాలు అయిన ఆమెను వృద్ధుడివైన నీవు పెళ్లాడుట తగదని గాధిరాజు తెలిపినాడు. అప్పుడే మహర్షి కన్యాశుల్కమును తీసుకుని అయినా తనకు ఇచ్చి పెళ్లి చేయమని కోరినాడు. సత్యవతి రుచికుల వివాహము. మహర్షి మాటను తిరస్కరించిన అతను శపించగలడని తలచి నల్లని చెవులు, తెలుపులో ఉన్న దేహము, వాయువేగ మనోవేగములు వెళ్ళగలిగినట్టి వాయు వాయములను వేయి కనుక పట్టుకొచ్చి ఇచ్చిన ఆ కన్యాశుల్కమును పొంది సత్యవతిని నీకిచ్చి వివాహం చేసినదని చేసినదని చేసెదనని గాధి చెప్పినాడు. అప్పుడు ఆ మహర్షి వరుణాలయమునకు వెళ్ళి తపశ్శక్తిన తురగతీర్థమునకు వెళ్ళి అవసరమైన అశ్వములను ఏరి తీసుకుని వచ్చి గాధిరాజునకు అప్పగించినాడు. అప్పుడు గాధిరాజు మాట ఇచ్చిన విధంగా సత్యవతినిచ్చి పెళ్లి చేసినాడు. సత్యవతి రుచికులు గృహస్థాశ్రమ ధర్మ నిర్వహణ తత్పరులై సర్వసుఖాలని అనుభవించుచున్నారు. వార్లకు సంతానము కలుగలేదు. అంత అందుచేత రుచికుడు తపమాచరించినాడు. ఋతుమతి అయిన సత్యవతికి పాయసం ఇయ్య తలచినాడు. నా తల్లికి కూడా నేనే పుట్టి పెరిగిన అనంతరం సంతానం లేదు. తోబుట్టువుల మీద నాకు ఆశగా ఉండినది. అందుచేత పాయసమందలి మీరిస్తున్న పాయసమందలి సగభాగము నా తల్లికి ఇవ్వడానికి అనుమతించండి అని భర్తను అడిగింది సత్యవతి. ఆమె చెప్పినట్లు చేయడానికి రుచికుడు అంగీకరించినాడు. ఆ తక్షణం తల్లిని పిలిపించినది సత్యవతి. అప్పుడు రుచికుడు తాను తెచ్చిన పాయసం రెండు భాగాలుగా చేసినాడు. అందలి ఒక భాగం భార్య సత్యవతికిచ్చినాడు. మిగిలిన సగ భాగం ఆమె తల్లికి ఇవ్వమని చెప్పినాడు. ఆ తదుపరి సమిధలు, కసలు, పండ్లు పండ్లు దుంపలు సేకరించి తేవడానికి అడవికి వెళ్ళినాడు రుచికుడు. తారుమారైన పాయసం. సత్యవతి తల్లి తన కుమార్తెకు శ్రేష్ఠభాగం లభించి ఉండునని అనుకున్నది. మంచి మాటలతో ఆమెను అంగీకరింపచేసినది. ఆమె తీసుకోవలసిన భాగము తాను, తాను తీసుకోవలసిన భాగమును సత్యవతికి ఇచ్చినది. ఆ భాగముల పాయసమును తల్లి కూతురిద్దరూ తినినారు. రుచికుడు తిరిగి వచ్చినాడు. భార్య సత్యవతిని ఉద్దేశించి, మీరిద్దరూ నా భావనకు వ్యతిరేకంగా ప్రవర్తించినారు. నీ గర్భం రౌద్రాంశమున అలరారుచుండినది. వేద కోవిదుడైన తపస్సంపన్నుడు నీ తల్లికి, వీర విక్రమ పరాక్రమ శౌర్యవంతుడైన నీకును జన్మించగలరు అని చెప్పినాడు. అప్పుడు సత్యవతి భర్త పాదాల మీద పడి, నా కుమారుడు మునిజన విలక్షణగదుడు తెల్లమగుచున్నది. నాయందు దయచూపి నా కుమారునకు గాన దీని తనయులకు ఆ లక్షణములు కలుగునట్లు అనుగ్రహించండని వేడుకున్నది. రుచికుడు ఆమె కోరికను మన్నించినాడు. విశ్వామిత్ర జమదగ్నిలు పుట్టుక. సత్యవతి తల్లికి విశ్వామిత్రుడు, సత్యవతికి తేజోవిరాజితుడైన జమదగ్ని పుట్టినారు. రుచికుడు తపస్సును విడిచి నిష్క్రమించినాడు. తదుపరి సత్యవతి కేశిక అనే పుణ్యనదిగా మారి ప్రవహించసాగినది. సత్యవతి కుమారుడు జమదగ్ని రేణువరాజు కుమార్తె రేణుకను వివాహం చేసుకున్నాడు. వార్లకు పరశురాముడు జన్మించినాడు. దేవతలు కారణంగా విశ్వామిత్రునకు దత్తుడు అయిన సువసేవునకు దేవరాతుడు పుట్టినాడు. మరుచ్ఛందజ్యుతి దేవాష్టక హరితుల వారు విశ్వామిత్రునకు జన్మించినారు. తదుపరి భాగం మరుసటి వీడియోలో తెలియజేస్తాను. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. Thank you. ఓం నమో నారాయణాయ.